Hi friends, this is Appaji Yakiri. Welcome back to Telugu Icon channel. Dear friends, A P P S C నుంచి డిగ్రీ లెక్చరర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలయ్యింది. అయితే దానికి సంబంధించిన మనం అప్డేట్ మనం చూస్తూ ఉన్నాం. చూడండి, డిగ్రీ లెక్చరర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ APPSC విడుదల చేసింది. జనవరి ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ జరగనుంది. అయితే ఏ సబ్జెక్టులో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది మనం ఒకసారి చూసినట్లయితే బోటనీ బోటనీ సబ్జెక్టులో పంతొమ్మిది పోస్టులు, కెమిస్ట్రీ ఇరవై ఆరు పోస్టులు, కామర్స్ ముప్పై ఐదు పోస్టులు, కంప్యూటర్ అప్లికేషన్స్ ఇరవై ఆరు పోస్టులు, కంప్యూటర్ సైన్స్ ముప్పై ఒక్క పోస్టులు, ఎకనామిక్స్ పదహారు పోస్టులు, హిస్టరీ పంతొమ్మిది పోస్టులు, మ్యాథమెటిక్స్ పదిహేడు పోస్టులు, ఫిజిక్స్ పదకొండు పోస్టులు, పొలిటికల్ సైన్స్ ఇరవై ఒక్క పోస్టులు, జువాలజీ పంతొమ్మిది పోస్టులు, మొత్తం రెండు వందల నలభై పోస్టులతో డిగ్రీ లెక్చరర్స్ నోటిఫికేషన్ అనేది విడుదలయ్యింది. ఇంకా కొన్ని వివరాలు మనం చూసినట్లయితే వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు పరంపర APPSC నుంచి కొనసాగుతూ ఉంది. ఇప్పటికే group two notification, group one notification, polytechnical lecturers, అదేవిధంగా జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకున్న APPSC తాజాగా ప్రభుత్వ డిగ్రీ కాలేజీల్లో ఖాళీగా ఉన్న లెక్చరర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం పదకొండు సబ్జెక్టుల్లో రెండు వందల నలభై పోస్టులకు ఖాళీగా ఉన్నట్లు నోటిఫికేషన్ వాటికి విడుదల చేసింది. సబ్జెక్టుల వారీగా పోస్టులు, విద్యార్హతలు, వేతనం, పరీక్షా విధానం తదితర వివరాలతో కూడిన పూర్తి సమాచారాన్ని సర్వీస్ కమిషన్ వెబ్సైట్లో జనవరి ఇరవై నాలుగు నుంచి అందుబాటులోకి రానుంది. అయితే మీరు మరిన్ని వివరాలకి మీరు జనవరి ఇరవై నాలుగు నుంచి ఆన్లైన్ అప్లై కాబట్టి ఇరవయో తేదీ దాటిన తర్వాత మనకి ఈ నోటిఫికేషన్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి అప్లోడ్ చేస్తారు APPSC వెబ్సైట్లో. కాబట్టి APPSC వెబ్సైట్ ఒకసారి P S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్ని మీరు ఓపెన్ చేసి మీరు మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నోటిఫికేషన్ అనేది అంటే కంప్లీట్ డీటెయిల్స్ ఒక వెబ్ నోట్, ఒక ప్రెస్ నోట్ మాత్రమే పొందుపరచడం జరిగింది. కానీ కంప్లీట్ డీటెయిల్స్ ఫుల్ నోటిఫికేషన్ అనేది మనకి ఇరవై నాలుగు నుంచి జనవరి ఇరవై ఇరవై నాలుగు నుంచి అప్లయింగ్ కాబట్టి మనకి ఒక రోజు ముందు లేదా రెండు రోజుల ముందు ఫుల్ డీటెయిల్స్ నోటిఫికేషన్ అనేది APPSC విడుదల చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది APPSC నుంచి లేటెస్ట్గా వచ్చిన డిగ్రీ లెక్చరర్ పోస్టులకు నోటిఫికేషన్. ఇక మరిన్ని నోటిఫికేషన్ APPSC నుంచి వస్తూ ఉన్నాయి. APPSC నుంచి నోటిఫికేషన్ పరంపర కొనసాగుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ కూడా రానుంది. అది మెగా డిఎస్సి కావాలని అందరూ కోరుకుంటూ ఉన్నారు. దానిపై సీఎం గారి నిర్ణయం రెండు మూడు రోజుల్లో అన్నారు. అంటే మనకి జనవరి ఫస్ట్ అంటే రేపు వెలువడే అవకాశం కనబడుతూ ఉంది. దానికోసం చూద్దాం మరి ఏమి సీఎం గారు ఏ నిర్ణయం తీసుకుంటారనేది. అయితే తొమ్మిది వేల పోస్టులకు ఒక నోటిఫికేషన్, పదహారు వేల పోస్టులకు ఒక నోటిఫికేషన్, రెండు నోటిఫికేషన్లకి అంటే రెండు అంటే తొమ్మిది వేల పోస్టులు అంటే ప్రజెంట్ ఇప్పటివరకు ఉన్నవి. కానీ పదహారు వేల పోస్టులు అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎండింగ్ నాటికి రిటైర్మెంట్ల పరిగణలో తీసుకొని, అంటే రెండు వేల ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్ స్టా ప్రారంభం నాటికి అప్పటి వరకు ఉన్న రిటైర్మెంట్స్ పరిగణలో తీసుకుని నోటిఫికేషన్ని విడుదల చేస్తారా ఏంటి అనేది మనం మరొక ఒకటి రెండు రోజుల్లో మనం చూడబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన తెలుగు ఐకాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.